నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. సో కెనడాలో భారతీయులకు సంబంధించి పూర్తి ఆందోళనకర పరిస్థితులు కొనసాగుతూనే ఉన్నాయి. మొన్నటికి మొన్న బ్రాంప్టన్లోని దేవాలయంపై అక్కడ దాడులు జరగడం, అంటే ఖలిస్తానీలు అక్కడ భక్తులపై దాడులు చేయడం, ఆ తర్వాత కెనడా ప్రభుత్వం పెద్దగా దాన్ని సీరియస్గా తీసుకోకుండా కేవలం ఖండించి వదిలేసిన సందర్భం. అండ్ ఈరోజు అక్కడ పదిహేడో తేదీన లైఫ్ సర్టిఫికెట్ జారీ చేసే కార్యక్రమాన్ని ఒకటి ఏర్పాటు చేసుకున్నారు అక్కడి త్రివేణి ఆలయంలో. సో ఆలయ ప్రాంగణంలో ఈ లైఫ్ సర్టిఫికెట్ ఎవరికైతే పెన్షన్స్ దొరుకుతాయో వాళ్లకు సంబంధించి ఇటు భారత రాయబార కార్యాలయం ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంది, లైఫ్ సర్టిఫికెట్ జారీ కార్యక్రమం త్రివేణి ఆలయ ప్రాంగణం brampton వద్ద. అయితే ఆ కార్యక్రమాన్ని పోలీసులు రద్దు చేయించిన పరిస్థితి. ఎందుకు అంటే ఆ రోజున అంటే పదిహేడో తేదీన అక్కడ దాడులు జరిగే అవకాశాలు ఉన్నాయని స్వయంగా పోలీసులు హెచ్చరించడంతో రాయబార కార్యాలయం ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ని క్యాన్సిల్ చేసుకుంది. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే ఏమిటి అక్కడ అంటే భారతీయులకు రోజురోజుకి గడ్డు పరిస్థితులు వస్తున్నాయా? ఆఖరికి పోలీసులు, భద్రతనివ్వాల్సిన పోలీసులే హెచ్చరించి అక్కడి నుంచి ఆ కార్యక్రమాన్ని క్యాన్సిల్ చేసుకోవడం అంటే మరి రేపటి రోజున పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి? ఖలిస్తానీల సపోర్ట్ తోటి justin trudeau తాను బతుకు నీడుస్తున్నంత కాలం మరి అక్కడ నివసిస్తున్న భారతీయులకు రక్షణ లేదా? మరోవైపు భారత్తో దౌత్య సంబంధాల విషయంలో మంచి సంబంధాలు ఏర్పరచుకోవాల్సిన justin trudeau, వాటిని మెయింటైన్ చేయాల్సిన వ్యక్తి ఈరోజు కేవలం తన పదవీ కాలం కోసం అందరినీ పణంగా పెట్టి ముందుకు కదులుతున్న వేళ మరి ఏమిటి ఈ సిచ్యువేషన్స్ అన్నీ కూడా? అక్కడ వారికి రక్షణ లేదా? అక్కడి ప్రభుత్వం రక్షణ ఇవ్వలేకపోతుందా? కావాలని ఇవ్వట్లేదా? ఇదొక ఎత్తు అయితే నిజ్జర్ హత్యకు సంబంధించి ఒక రెండు పేర్లు వినబడుతున్నాయి. అవి ఏమిటా పేర్లు అనేది మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. ఆ ఇద్దరు కూడా ఎవరు, ఎవరితో లింకులు ఉన్నాయి అనే విషయం కూడా కెనడా పోలీసులు అనుమానిస్తున్నారు ఈరోజు. నిజానికి justin trudeau ఇదివరకే బ్లేమ్ చేశారు భారత్ని, అమిత్ షాని చాలా రకాలుగా బ్లేమ్ చేసే ప్రయత్నం వితౌట్ ఎనీ ప్రూఫ్స్, ఆధారాలు లేకుండా, నిరాధారంగా. బట్ ఈరోజు రెండు పేర్లు వినబడుతున్నాయి. ఈ వీడియోలో మనం ఆ రెండు పేర్లు మాట్లాడుకుందాం, ఎవరితో లింకులు ఉన్నాయనేది మాట్లాడుకుందాం, ఎవరి ఇన్వాల్వ్మెంట్ దీంట్లో ఉంది అని పోలీసులు అనుమానిస్తున్నారు, ఇవన్నీ మాట్లాడదాం. అండ్ మన మీద ఎలాంటి ఆరోపణలు కెనడా చేస్తోంది, అసలు వీటికి అంతుపంతు లేకుండా పోతోంది ఏమిటి, దీనికి పరిష్కారం ఏమిటి, ఇవన్నీ మాట్లాడదాం. మనతో పాటు ప్రొఫెసర్ మురళీ మనోహర్ గారు ఉన్నారు, రాజకీయ సామాజిక విశ్లేషకులు. మురళీ మనోహర్ గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్తే రఘు గారు.
Yeah Murali Manohar గారు, రెండు అంశాలు మనం ఈరోజు ఈ వీడియోలో మాట్లాడదాం.
నమస్తే.
ఒకటి, బ్రాంప్టన్లోని త్రివేణి ఆలయం వద్ద పదిహేడో తేదీ నిర్వహిస్తున్న లైఫ్ సర్టిఫికేట్ కార్యక్రమం రద్దవ్వడం దేనికి సంకేతం, నిజ్జర్ హత్య కేసులో ఉన్న ఆ రెండు పేర్లు ఏమిటి అనేది రెండో పార్షన్లో మనం మాట్లాడుకుందాం. సో ముందుగా ఈ ఈ కార్యక్రమం రద్దు చేయడం మీద మీ రెస్పాన్స్.
అవును, ఇది ఆ, మీరు అన్నట్టుగా లైఫ్ సర్టిఫికేట్ ఈవెంట్ అంటారు దీన్ని. ఈ అయితే ఇది మామూలుగా ఈ life certificate event high commission, Indian high commission నుంచే జరుగుతుంది. కాకపోతే ఈ క్యాంపస్ త్రివేణి ఆలయం క్యాంపస్ లో అది జరపాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు. సెవెంటీన్త్ ఆఫ్ నవంబర్ జరగాలి, ఇప్పుడే కాదు అది. సెవెంటీన్త్ ఆఫ్ నవంబర్ డేట్ కూడా అనౌన్స్ చేసింది ఇండియన్ కమి హై కమిషన్ వాళ్ళు అనౌన్స్ చేశారు. అయితే అంతలో ఆ టెంపుల్ పూజారికి పండిట్ యుధిష్ఠిర్ అని పూజారి, ఆ పూజారికి లోకల్ పోలీస్ వచ్చేసి పీల్ రీజనల్ పోలీస్ అంటారు. ఈ పీల్ రీజనల్ పోలీస్ వచ్చేసి నో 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 మీ దగ్గర ఏదో సెవెంటీన్త్ ఈవెంట్ అన్నారు, ఇక్కడ మేము ఆ రోజు చాలా పెద్ద ఇక్కడ ఘర్షణ జరిగే ప్రమాదం ఉంది, ఇక్కడ హిందువులు కానీ మీరు కానీ ఇక్కడ జమ కొడితే మేము ఎలాంటి సెక్యూరిటీ ఇవ్వలేము, కనుక మీరు ఈ ప్రోగ్రామ్ రద్దు చేసుకోవడమే మంచిది, మీ యొక్క సేఫ్టీకి మేము ఎటువంటి సెక్యూరిటీ ఇవ్వలేము అని చెప్పేసి చాలా ఓపెన్ గానే చెప్పేశారు వాళ్ళు. మీది ఇది కమ్యూనిటీ ఈవెంట్ అని. వాస్తవంగా ఈ సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ ఒక్క హిందువులకే కాదు, అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఈ సర్టిఫికేట్ వల్ల పెన్షన్స్ వచ్చే వాళ్ళకు చాలా ప్రయోజనం ఉంది. ఈ సర్టిఫికేట్ తీసుకునే వాళ్ళకు పెన్షన్స్ ప్రయోజనాలు కలుగుతాయి. అందుకొరకు అందరూ వస్తారు, తీసుకుంటారు. ఇది మత సంబంధమైన ఈవెంట్ కూడా కాదు ఇది. అయినా సరే అక్కడ పెట్టుకోవడము, అక్కడ థ్రెట్ ఉంటుందని పోలీసే స్వయంగా చెప్పడము, వీళ్ళు మేము థ్రెట్ ఉన్నా సరే మేము పెట్టుకోవాలనుకుంటున్నాము అని కూడా మాట యుధిష్ఠిర్ పూజారి ఒక ఇంటర్వ్యూలో నేను విన్నాను ఆయన మాట్లాడుతుంటే. అదేంటి మీకు చెప్తుంటే అర్థం కావడం లేదా, మేము అలా అయితే పెయిడ్ సెక్యూరిటీ కూడా ఉంటుంది, మీకు కావాలంటే fifty thousand to hundred thousand Canadian dollars మీరు పే చేయాల్సి ఉంటుంది, మరి అది అది కూడా మీరు ఆలోచించండి, హ్యూజ్ మనీ అది. ఇదంతా కూడా చూస్తుంటే మనకు ఏం కనిపిస్తుంది రగ్గారు అంటే, ప్రభుత్వానికి ఇంట్రెస్ట్ లేదు భారతీయులకు ఇలాంటి ఎటువంటి సౌకర్యాలు కలిగించడానికి. Problem is not with police, problem is with Trudeau. Trudeau యొక్క నిజ స్వరూపం అది, నిజ్జర్ ఇష్యూ కాదు ఇది. నిజ స్వరూపం ఏంటంటే ఆయన ఒక పొలిటికల్ బెనిఫిట్ కోసము ఎంత దిగజారుతున్నాడంటే మొత్తం భారతీయులను, హిందూ అయిన ప్రతి వాడిని కూడా అవమానించేటువంటి స్థితికి తీసుకెళ్ళాడు. మీరు చూశారు అంతకు ముందు కూడా ఆ భారత ప్రభుత్వాన్ని, భారత హోమ్ మినిస్టర్ ను సైబర్ అటాక్స్ చేసే ప్రమాదం ఉంది అని అన్నాడు.
అవును అవును.
తర్వాత మన దౌత్యాధికారులను అందరి మీద మేము కేసు పెట్టాల్సి వస్తుంది, నిజ్జర్ హత్యలో గ్యాంగ్స్ ను ఉపయోగించి నిజ్జర్ నిజ్జర్ హత్య చేయించింది భారత ప్రభుత్వం అంటే అంటే వెరీ సిల్లీ, ఆయన స్థాయికి తగ్గదు ఒక ప్రధానమంత్రి అంత వరకు దిగజారి మాట్లాడినటువంటి మాటలు.
అవును.
దాంతో ఇది ఒక అంతర్జాతీయ సమస్యగా మారిపోయింది. ఆ ఖలిస్తానీలు వాస్తవంగా రెచ్చిపోయారు. మనం లాస్ట్ టైం చూసాము, టెంపుల్ దగ్గర వాళ్ళు చేసినటువంటి దాడులు, brampton లో హిందూ దేవాలయం పైన జరిగిన పూజ, భక్తుల పైన, మహిళల పైన, చిన్న పిల్లల పైన వాళ్ళు ఓపెన్ గా గ్రౌండ్ లో దాడి చేస్తుంటే కెనడా లో సెక్యూరిటీ ఏంది?
అవును అవును
కెనడా మరి పోలీస్ ఏం చేస్తుంటుంది?
అవును
ఓ ప్రైమ్ మినిస్టర్ స్థాయి వ్యక్తి తను మాట్లాడుతున్నాడు కదా, మరి నీ దేశంలో నీ కామన్ మ్యాన్ కు, నీ సిటిజన్స్ కు నువ్వు రక్షణ ఇవ్వలేని వాడివి, భారతదేశంలో ఏజెంట్స్ వచ్చి ఏమో చేశారని ఆరోపణ మోపుతావా? నీ పౌరులను నువ్వు కాపాడుకోలేవే, మామూలు పౌరులను కాపాడ కాపాడుకోలేని వాడివి అంతర్జాతీయ సమస్యలో వచ్చి బ్లేమ్ గేమ్ ఆడడం సరి అయిందేనా?
అవును
అంటే నీ పొలిటికల్ లబ్ధి కోసము, రేపు కాస్త ఓట్ల కోసము, సిక్కుల ఓట్ల కోసం దిగజారిపోయి మాట్లాడుతున్నాడు. తానే చెప్పాడండి రగ్గారు, తానే చెప్పాడు, నేను చెప్పిన వీటికి ఎవిడెన్స్ లేవు అని ట్రూడో చెప్పాడు ఓపెన్ గా.
అవును ట్రూడోనే. అవును అవును
ఈ బ్లేమ్ అంతా అయిపోయిన తర్వాత ఆ దౌత్య కార్యాలయం నుంచి దౌత్యాధికారులను మనం విరమించుకున్నాము, మనం కూడా ఎక్కడ తగ్గలేదు.
అవును
మీరు మా వాళ్ళ మీద కేసు పెడతామన్నప్పుడు మేమెందుకు ఊరుకుంటామని. ఇది చాలా రేరెస్ట్ ఆఫ్ the rare జరిగేటువంటి విషయాలు.
అవును
ఎంతో యుద్ధము అది ఉండే సమయంలో తప్ప అదర్వైజ్ దౌత్యాధికారులను మనం విత్డ్రా చేసుకోవడము, కెనడా కూడా విత్డ్రా చేసుకోవడము, టోటల్ గా రోడ్ల పైన పడ్డాం, ఇద్దరం కలిసి రోడ్డు పైన పడ్డాము ఇష్యూ తీసుకు. ఇది ఇది చేసిందంతా కూడా ఎవరు అంటే ట్రూడో అనేటువంటి ఒక సిల్లీ ఫెలో అన్నట్టు.
చూడు
ప్రైమ్ మినిస్టర్ గా ఎక్కడ కూడా ఆయన బిహేవ్ చేయలేదు. దాంతో ఇప్పుడు నేను అడుగుతున్నాను అతన్ని, మరి నీ బాధ్యత ఏంది? ఏం జరుగుతుంది మీ దేశంలో? మీ పౌరులను నువ్వు కాపాడుకోవడంలో ఎందుకు ఫెయిల్ అయ్యావు? భారత్ చేసిందని ఒక బ్లేమ్ చేసావు కానీ మరి భారత్ చేసిందని దానికి ఒక ఆధారం ఎందుకు చూపించవు? పైనుంచి నా దగ్గర ఆధారాలు లేవని ఓపెన్ గా చెప్తావా నువ్వు?
అవును
కనుక ఇది మొత్తం వరల్డ్ కమ్యూనిటీ అంతా కూడా ఆశ్చర్యంగా చూస్తుంది.
అవును సార్.
అమెరికా ఎన్నికల తర్వాత ఇప్పుడు కెనడా యొక్క పరిస్థితి మరింత దిగజారిపోయినట్టు మనం అర్థం చేసుకోవాలి రగ్గారు.
సార్ ఇప్పుడు మీరు అన్నట్లు ఈ త్రివేణి ఆలయ ప్రాంగణంలో ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిపోయింది. ఆయన పూజారి యుధిష్ఠర్ అన్నట్టుగా అక్కడ పెయిడ్ సెక్యూరిటీ ఏర్పాటు అనేది అది. తర్వాత మొన్నటికి మొన్న జరిగిన దాడి, ఇదివరకు అటు సైబర్ అటాక్స్ చేయబోతోంది భారత్ అని చెప్పి అది నిరాధారమే. అమిత్ షా పేరు వ్యాఖ్యానించడం నిరాధారమే. అండ్ ఇదివరకు నిజ్జర్ హత్య విషయంలో కూడా భారత ఏజెంట్లు ఉన్నారు అన్నారు. బట్ ఈరోజు ఎవరి పేర్లు ఉన్నాయి అనేది మనం ఒకసారి మాట్లాడుకుందాం సార్. నిజానికి ఈరోజు మనకు వచ్చిన అప్డేట్స్ కూడా చూస్తే సో ఎలా అర్థం చేసుకోవాలి?
Breaking news.
Yeah, breaking news.
అవును, ఈ రోజు బ్రేకింగ్ న్యూస్ ఏంది అంటే ఆ ఇంటర్నేషనల్ కూడా ఫ్లాష్ అవుతున్నటువంటి news, I S I, local I S I, కెనడాలో ఉన్న ఐఎస్ఐ వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు నిజ్జర్ను మేమే హత్య చేశాము, బహిరంగ ప్రకటన చేశారు. దీంట్లో రోహిత్ రావు అని చెప్పి, తర్వాత కియాని అని చెప్పేసి, ఈవెన్ పన్ను కూడా దీంట్లో భాగస్వామ్యం ఉంది. ఆ ఇదంతా ఎందుకు మరి పన్ను సిక్కు కదా, ఖలిస్తానీ కదా అని మనకు ఆశ్చర్యం కలిగించవచ్చు. కానీ ఐఎస్ఐ మనుషులైనటువంటి రోహిత్ రావు అండ్ కియాని వీళ్ళిద్దరు ఏమంటున్నారు అని అంటే ఇదంతా డ్రగ్స్ ఇష్యూ అని.
రావు కియాని. హ్మ్.
ఇది ఖలిస్తానికి మతానికి దేనికి సంబంధం లేదండి.
హ్మ్.
Canada చాలా పెద్ద సెంటర్ అయిపోయింది ఈ డ్రగ్ ట్రాఫికింగ్ అనే దానికి.
హ్మ్. యా.
కనుక డ్రగ్స్ దీంట్లో వచ్చినటువంటి తేడాతోటి నిజ్జర్ కూడా డ్రగ్స్ బిజినెస్ లో ఉన్నాడు కనుక ఓ రకంగా పన్నునే ఈ హత్య చేయించాడు అని.
హ్మ్.
ఇప్పుడు ఐఎస్ఐ డైరెక్ట్ గా ఐఎస్ఐ ఏజెంట్స్ వీళ్ళిద్దరు నేను చెప్పిన వాళ్ళు, వాళ్ళు చెప్తున్నారు మేమే చంపేస్తాం వాడిని నిజ్జర్ను అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఈయన ట్రూడో తన తల తల తీసుకెళ్లి ఎక్కడ దాచుకుంటాడు అని అంటాను.
హ్మ్. ట్రూడోని. హ్మ్.
నిజ్జర్ హత్య మరి నువ్వు అన్నావు భారత్ గ్యాంగ్స్ చేశారు, ఇప్పుడు ఐఎస్ఐ ఏమంటున్నారు పాకిస్తానీ ఐఎస్ఐ ఏజెంట్స్ చేశారు.
హ్మ్.
కనుక మీరు ఏం చెప్తారు జవాబు ఇప్పుడు? ఆ మరి మీ దగ్గరనే ఉన్నారు వాళ్ళంతా కూడా, నువ్వేం చేస్తున్నావు అసలు?
అవును. అవును.
నువ్వు ప్రైమ్ మినిస్టర్ గా నువ్వు ఏం వెలగబెడుతున్నావు?
ఎగ్జాక్ట్. హ్మ్.
మరి మీ వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వలేవు.
హ్మ్.
హిందువులు కొన్ని ప్రార్థనలు చేసుకుంటామంటే సెక్యూరిటీ ఇవ్వలేవు, లేదు దౌత్య కార్యాలయం సర్టిఫికెట్స్ ఇష్యూ చేయడానికి గ్యాదర్ అవుతాము అంటే అక్కడ నువ్వు అనుమతి ఇవ్వలేవు, ఏది ఇవ్వలేవు.
హ్మ్. హ్మ్.
పోనీ మీ నిజ్జర్ను కాపాడుకోలేకపోయినావు ఐఎస్ఐ నుంచి.
హ్మ్. హ్మ్.
సో ఇన్ని ఇన్ని తప్పులు జరుగుతున్నా ఇంకా మరి తెగించి మాట్లాడుతున్నాడు ట్రూడో.
హ్మ్.
ఒక విషయం మనము మరో విషయం ఏంటంటే రగ్ గారు, మొన్నటి దేవాలయం పైన జరిగిన దాడి తర్వాత ఈ ఈ కన్జర్వేటివ్ పార్టీ నేత అక్కడ ఎవరైతే ఉన్నారో పిఆర్ఏ పోయిల్ పోయిల్ రే అని చెప్పేసి సీరియస్ గా దీన్ని ఖండించారు.
ఆ! హ్మ్. పోలీవే. హ్మ్.
దీన్ని ఆయన అడ్వాంటేజ్ గా తీసుకుంటున్నాడు. మేము అధికారంలోకి వస్తే ఈ అసలు ఈ గందరగోళానికి మేము ముగింపు పలుకుతామని చెప్తున్నాడు.
హ్మ్.
దేశ ప్రజలకు అష్యూరెన్స్ ఇస్తున్నాడు. గందరగోళం అంటే ఒక భారత్ లాంటి ఒక గ్రోయింగ్ కంట్రీ తోటి ఇలా మనం వ్యవహరించాల్సింది కాదు, ఇది ఇది మేము క్లోజ్ చేస్తాం రేపు.
హ్మ్. వ్యవహరించొద్దు అని. అవును.
అది అంటే ఇది ఎన్నికల ఇష్యూ కాబోతుంది రగ్ గారు, ఎన్నికల ఇష్యూ కాబోతుంది.
హ్మ్. ట్రూడో మెడకు చుట్టుకోబోతుంది.
ట్రూడోను మెడకు చుట్టుకోబోతుంది, ఆయన ఇంటికి వెళ్లే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఒక హిందూ ఎంపీ కూడా అక్కడ చంద్ర ఆర్య అని చెప్పేసి ఇక్కడ హిందువుల పైన హింస పెరిగిపోయింది, హిందువులు మన మన రక్షణ మనమే చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డదని ఆయన ఒకవైపు దాడి చేస్తా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా ఎవరిని ట్రూడోను దాడి చేస్తున్నాయి. ఇంకొక లోకల్ ఎంపీ కెవిన్ వ్యూమ్ కూడా ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము, మత స్వేచ్ఛ ఉంది మా దేశంలో, అది క్రిస్టియన్లైనా హిందువులైనా ఇంకెవరైనా యూదులైనా సరే.
హ్మ్.
Brampton మేయర్ కూడా తీవ్రంగా ఖండించారు, తన మనుషులు మొదలు పెట్టారు.
హ్మ్.
సో ఇది అంతా కూడా అంతే, కెనడాలో చాలా గందరగోళ పడ్డది. ఎన్నికల్లో ఘోరంగా ఈయన ఓటమి చవి చూసేటువంటి వాతావరణం అక్కడ దిక్కులు లేక చేస్తున్నటువంటి పొరపాట్ల మీద పొరపాట్లు చేస్తున్నాడేమో ట్రూడో అని నాకు అనిపిస్తుంది.
హ్మ్. తప్పుల మీద తప్పులు. హ్మ్. హ్మ్.
వీటన్నిటికీ తోడు ఏమంటాం, adding fuel to the fire అని ఆయనకు పరిస్థితి ఏంటంటే అమెరికాలో అధ్యక్షుడు మారడం, ట్రంప్ రావడం అనేది కూడా ఆయనకు బ్యాడ్ ఓనం అంటాం కదా, అటువంటి ఒక ఇది ఆయనకు కనిపిస్తుంది.
హ్మ్. ఈయన మే హ్మ్. అవును.
ఆయనకు ఎక్కడ కూడా ట్రంప్ నుంచి సహకారం లభించదు.
హ్మ్.
పైగా బైడెన్ ఈయన ఈయన వెనకాల ఉండి భారత్ పైకి ఉసిగొల్పాడు, అందుకే శృతి మించి వ్యవహరించాడు. అమెరికా కూడా ఆ టైంలో మీకు గుర్తుంటుంది, ఇండియా పైన ఇండియాను ప్రశ్నించింది, పన్ను రక్షణ విషయంలో ప్రశ్నించింది. ఇవన్నీ కూడా అమెరికా కూడా పొరపాటు, ఫైవ్ I countries అన్ని కూడా మనకు వ్యతిరేకంగా మూవ్ అయ్యాయి. కానీ ఇప్పుడు ట్రంప్ వచ్చేసాడు కనుక మొత్తం ఇది రివర్స్ అయిపోతుంది, రివర్స్ అయిపోతుంది.
రివర్స్ అయిపోతుంది.
భారత్ వాయిస్ కు బలం చేకూరుతుంది అని మాత్రం గట్టిగా చెప్పవచ్చు రఘు గారు.
అయితే దీంతోపాటు మురళీ మనోహర్ గారు, ఫైనల్గా ఇప్పుడు ఇటు అంటే భారతీయులకు అక్కడ సేఫ్ కాదు అనే పరిస్థితి నుంచి సద్దుమనగడం ఒక ఎత్తు అయితే, నిజంగా ఇప్పుడు నిజ్జర్ని హత్య చేసిన వాళ్ళ పేర్లు బయటకు వచ్చాయి కాబట్టి వాళ్ళ మీద విచారణ చేసి వాళ్ళకి శిక్ష వేసే పరిస్థితి కల్పించే సిచ్యువేషన్స్ ఉన్నాయంటారా ఇప్పుడు? లేకపోతే ప్రభుత్వం మారిన తర్వాత వీటి మీద కాన్సిక్వెన్సెస్ ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయాలి? ఎట్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఒకటి ఎన్నికల కోసము రఘు గారు ట్రూడో ఏం చేయాల్సి వస్తుంది అంటే ఈ క్యాలిక్యులేషన్స్ లో తాను ఈ విషయాలన్నీ పక్కకు పెట్టేసి తగ్గి హై సెక్యూరిటీ మా దేశంలో ఉంటుంది పౌరుడికి ఎవరికైనా అని ప్రూవ్ చేసుకుంటేనే ఓట్లు ఓట్లు వస్తాయి. ఎందుకంటే ప్రజలు అక్కడ చాలా తెలివైన వాళ్ళు, మీ పరిపాలన ఎట్లుంది అనేది చూస్తారు కానీ మీ పాలిటిక్స్ ను కాదు చూసేది. కనుక నువ్వు నీ దక్షత ఎంత, నీ పరిపాలన దక్షత ఎంత, పిచ్చి మాటలు మాట్లాడుతున్నావా లేకపోతే నిజంగా పౌరులకు రక్షణ ఇస్తున్నావా అని నలుగురు కలిసి సర్టిఫికేట్ పంచుకోవడానికి రక్షణ ఇవ్వలేని వాడివి. ఇదంతా కూడా ప్రజలు గమనిస్తున్నారు. అందుకే వైపు ట్రంప్ ఒత్తిడి మొదలవుతుంది, వెంటనే ట్రూడో ఆ సరిదిద్దే చర్యలు తీసుకుంటాడు అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఎన్నికల్లో అది అలా అయితేనే ఆయనకు బెనిఫిట్ అవుతుంది.
ఓకే
ఇలాగే ముందుకెళ్తే మాత్రం ఈయన ప్రభుత్వం పడిపోయేంత వరకు మనం ఎదురు చూడాల్సి ఉంటుంది.
ఓకే
తప్పకుండా మళ్ళా కెనడాకు వెళ్లే మన వాళ్ళకు కూడా ఈ మధ్యన కొద్దిగా ఆందోళన చెందుతున్నారు.
అవునవును అవును
కానీ అతి తక్కువ సమయంలోనే ఈ సర్దుకొని భారతీయులకు పూర్తి రక్షణ కెనడాలో లభించే అవకాశం ఉంది. ఎంతో దూరం లేదు, ఇప్పుడే చర్యలు చేపట్టొచ్చు, ఎన్నికల్లో లబ్ధి చేకూరుతుంది కనుక.
ఓకే
లేదు అని అంటే మొండిగా వెళ్తే మాత్రం ఈ ప్రభుత్వం పడిపోవడం ఖాయం కనుక ట్రంప్ ఒత్తిడి కారణంగా నెక్స్ట్ వచ్చే ప్రభుత్వాలు ఏవైనా కూడా ఇండియాకు సేఫ్ సేఫ్టీ ప్రొవైడ్ చేస్తాయని గట్టిగా అనుకోవచ్చు రగ్గారు మనం.
అనుకోవచ్చు. Yeah, thank you very much Murali Manohar గారు. సో సింప్లిఫై చేశారు ఈ విషయాన్ని, thank you అండి.
రైట్ రైట్ అండి.
సో అదండి పరిస్థితి. మొత్తానికి ఎన్నో ఆరోపణలు justin trudeau భారత్ మీద చేయడం, అమిత్ షా మీద చేయడం, అటు సైబర్ అటాక్స్ అవుతాయని, నిజ్జర్ని హత్య చేసింది వీళ్ళే అని. బట్ ఈరోజు నిజ్జర్ని చంపింది మేమే అని వాళ్ళు చెప్పుకోవడం అనేది దేనికి సంకేతం? అండ్ దీనికి నిజంగానే శిక్ష ఉంటుందా, లేకపోతే ట్రూడో ప్రభుత్వం దిగిపోయిన తర్వాత అప్పుడు పరిణామాలు మారతాయా? అండ్ ఇదంతా కూడా ట్రూడో మెడకు చుట్టుకునే పరిస్థితి. ఎందుకంటే ఇటు brampton వద్ద దేవాలయం దగ్గర భక్తుల మీద దాడి, దాని మీద ఎటువంటి చర్యలు లేవు, ఇంకా బాధితుల్నే అరెస్ట్ చేసిన సందర్భం ఉంది. అండ్ ఈరోజు త్రివేణి ఆలయ ప్రాంగణంలో ఈ కార్యక్రమాన్ని కూడా పెన్షన్ సర్టిఫికేట్స్, లైఫ్ సర్టిఫికేట్ జారీ కార్యక్రమాన్ని కూడా రద్దు చేసుకోవడం, పెయిడ్ సెక్యూరిటీ ఉంటుంది అని దబాయించడం, ఇదంతా నిజంగా అక్కడ ఉన్న భారతీయులకు కొంత ఇబ్బందికర పరిస్థితి. సో ఈ పరిస్థితులు మారాలి అంటే ట్రూడో మారాలి, లేదా ట్రూడో ప్రభుత్వం మారాలి. మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. వీలైతే వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.